లిక్కర్ మీద రూట్ మార్చింది ఆంధ్రజ్యోతి. వాస్తవానికి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇక ఫైనల్గా Jagan అరెస్ట్ అవుతారా లేదా అనుకుంటున్న టైంలో ఒక అనుబంధ ఛార్జ్షీట్ కూడా వేసేశారు. మొదటి ఛార్జ్షీట్తో పాటు ఇప్పుడు అదనపు ఛార్జ్షీట్, ఇంకో ఛార్జ్షీట్ కూడా ఉండే అవకాశం ఉంది అనేది. ఇందులో ప్రధానంగా సూత్రధారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి అనేది ప్రధానంగా సిట్ అధికారులు ఆరోపించారు. అందులో ఛార్జ్షీట్లో అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశాలన్నీ పక్కన పెట్టేసి ఆంధ్రజ్యోతి కొత్తగా ఎంచుకున్న రూట్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి హయాంలో లిక్కర్ తాగి చాలామంది చనిపోయారు, అప్పుడు అమ్మింది లిక్కర్ కాదు విషం అనేది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ డిస్టిలరీలు ఇప్పుడు ఉండే డిస్టిలరీలు ఏమన్నా మారిపోయారా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఇంట్లో తాడేపల్లిలోనో లేదంటే ఆ ఎమ్మెల్యేలు అందరి ఇళ్లలోనూ కూర్చుని మందు తయారు చేయరు కదా, ఆ డిస్టిలరీల నుంచి వచ్చిన మందే కదా. ఒకవేళ వీళ్ళు చెప్పినట్టు కొంతమంది ఒక ఇంత లెక్కని ఇచ్చారు, ఒక 50 మందో 60 మందో 70 మందో, ఆ మందు వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళు చనిపోవాలని చెప్పి వాళ్ళ కోసం తయారు చేసిన మందా అది? లేదు అంటే ఒక డిస్టిలరీ నుంచి వచ్చిన మందు మొత్తం రాష్ట్రం అంతా సర్క్యులేట్ అవుతుంది. నిజంగా ఆ మందు విషమైతే దానివల్లే చనిపోయారు అనుకుంటే మొత్తం అందరూ చనిపోవాలి కదా ఆ మందు తాగిన వాళ్ళందరూ. అంటే ఒక కొత్త కోణం ఆంధ్రజ్యోతి ఇప్పుడు లిక్కర్ స్కామ్ని, లిక్కర్ వ్యవహారాన్ని పక్కదారి పట్టించడానికి ఒక కొత్త మార్గం అయితే ఎంచుకుంది. ఆ కొత్త మార్గం ఏంటి? అప్పట్లో అనారోగ్యకరమైన మందు అమ్మారు, ఆ మందు అమ్మి నాసిరకమైన మందు అమ్మి జనాల ఆరోగ్యం పాడు చేశారు, జనాల్ని చంపేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి మందు అమ్ముతుంది, ఆరోగ్యకరమైన మందు అమ్ముతుంది. ఇక్కడ ఇదే చాలామందికి అర్థం కాని పాయింట్. మందులో మంచి మందు చెడ్డ మందు అని ఏముంటుంది? ఏదైనా ఆల్కహాల్ ఇంజూరియస్ టు హెల్త్ అని మీరే రాస్తారు కదా ఆ బాటిల్ మీదే. ఆరోగ్యానికి హానికరం, ప్రమాదకరం, ఇది తాకండ్రా బాబు చచ్చిపోతారని మీరే రాస్తారుగా, ప్రభుత్వమే రాస్తుందిగా లేబుల్ కింద. అది రూల్ కదా, అది రాయాలి కదా. ఇది తాగితే చచ్చిపోతారని రాసి ఆరోగ్యానికి హానికరం అంటే, హాని అంటే ఏంటి? చెడు, కీడు. ఇది తాగితే నువ్వు చచ్చిపోతావు బాబు అని అర్థం. అలా రాసి అమ్ముతున్నప్పుడు మళ్ళీ Jagan హయాంలో అమ్మిన మందే తాగి చచ్చిపోయారు, ఇప్పుడు అమ్ముతున్న మందు తాగితే చచ్చిపోరని అక్కడ ఏమన్నా పోయినా తీసేయండి కింద ఆల్కహాల్ ఇంజూరియస్ టు హెల్త్, మందు తాగడం ఆరోగ్యానికి హానికరం, అది తీసేసి మందు తాగడం ఆరోగ్యానికి మంచిది, మందు తాగడం ఆరోగ్యకరం అని రాయండి దమ్ముంటే. అప్పుడు Jagan మందుకి దీనికి చాలా తేడా ఉందని చెప్పొచ్చు. ఏదైనా హానికరమే, ఏదైనా లెక్కరే, ఏదైనా ఆల్కహాలే ఉంటుంది అందులో. మన వీళ్ళ హయాంలోనే వీళ్ళు రేజ్ చేసిన పాయింట్ మరి సమాధానం ఎందుకు చెప్పలేదు వైసీపీ? ఆల్కహాల్ స్పిరిట్ ఎక్కువ పెట్టేసి 100% స్పిరిట్ పెట్టేసి అమ్మేస్తున్నారు, ఇళ్లల్లో కూడా అమ్మేస్తున్నారు ఆ మిషన్లు తెచ్చుకొని, లిక్కర్ షాపులో 5 బాటిల్లో 3 బాటిల్ అవే ఉంటున్నాయని చెప్పి వైసీపీ రీచ్ చేసిన పాయింట్. మరి దానికి ఎందుకు సమాధానం చెప్పాలి? వాళ్ళు ఆ బొమ్మతో సహా వేశారు కదా, మొత్తం ఆ మిషను ఆ తయారు చేసే టీడీపీ కార్యకర్తలు మొత్తం వేశారు కదా.
స్పిరిట్ 100% కలిపేస్తున్నారని రాశారు కదా, ఇది ఇంకా డేంజర్ కదా అలా అనుకుంటే. దానికి ఎందుకు సమాధానం? కాకపోతే మొత్తం డైవర్ట్ చేశారు టాపిక్. ఇప్పుడు మొత్తం డైవర్ట్ చేసేసి మందు కాదు విషం అమ్మాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే లిక్కర్ స్కామ్ విషయంలో ఇంతకు మించి ఇంకేం తేలట్లేదు, మొత్తం అంతా చెప్పేశారు. ఆస్తులు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, దానికి ఖర్చు పెట్టారు, దీనికి ఖర్చు పెట్టారు అనేది లెక్కలు అయిపోయినాయి. అక్కడ డబ్బు ఏం లేదు. లిక్కర్కి సంబంధించి వీళ్ళన్న 3,500 కోట్ల రూపాయలు ఎక్కడా కనిపించలేదు, చూపించలేకపోతున్నారు. దాన్ని ఆస్తుల రూపంలో చేసేసారని చెప్తున్నారు ఫైనల్గా. దాంతో కొత్త కోణం, కొత్త డైవర్షన్ అయితే స్టార్ట్ చేసింది.